అందరికీ నమస్కారం. మన తెలుగు ఛానల్కి స్వాగతం. మనకు వచనాలలో పదంలో ఈ వస్తే ఊగా మారుతుంది. ఇది చాలామందికి తెలియక తప్పులు రాస్తూ ఉంటారు. అలాంటి పదాలు నేను కొన్ని సేకరించాను, ఈ వీడియోలో చూడండి. విభక్తి చూడండి, ఈ వచ్చింది. బహువచనంలో విభక్తులు. ఇక్కడ విభక్తి, విభక్తులు అంటే కూలో ఊ వచ్చింది చూడండి, ఇలా ఊ రాయాలి. రాశి, ఈ వచ్చింది, రాశులు, బహువచనంలో రాశులు, రాశి రాశులు. నీతి, నీతులు చూడండి, ఊ వచ్చింది దీంట్లో కూడా, నీతి నీతులు. నల్లి నల్లులు, లు వచ్చింది దీంట్లో కూడా, నల్లి ఈ వచ్చింది. ఇక్కడ బహువచనంలో ఊ రావాలి. నల్లి నల్లులు, నల్లీలు అని రాయొద్దు, నల్లి నల్లులు రాస్తే రైట్ అవుతుంది. సుడి సుడులు చూడండి, ఈకి ఊ వస్తుంది, మీరు జాగ్రత్తగా గమనించి నేర్చుకోండి. సుడి సుడులు. శక్తి శక్తులు, ఇక్కడ శక్తి ఈ వచ్చింది, ఇక్కడ శక్తులు ఊ వచ్చింది చూడండి, శక్తులు. సిరి సిరులు, సిరి ఈ వచ్చింది, సిరులు ఇక్కడ ఊ వచ్చింది. ప్రతి ప్రతులు చూడండి, ప్రతి తాగుడిస్తే తి, ప్రతులు తా కొమ్మిస్తే తు, ప్రతి ప్రతులు. బలి లాగుడిస్తే లీ వచ్చింది, బహువచనంలో బలులు చూడండి, లీకి బదులుగా ఇక్కడ లు రాయాలి, బలి బలులు. నల్లి లాగుడిస్తే లీ వచ్చింది, నల్లులు చూడండి, నల్లి నల్లులు, లా కొమిస్తే లు, నల్లీలు అని రాస్తే రాంగ్ అవుతుంది, నల్లులు అని రాయాలి. కోతి తాగుడిస్తే తీ వచ్చింది, కోతులు, కోతి కోతులు, తీకి తూ వస్తుంది. కాకి కాకులు, కీకి కు వచ్చింది చూడండి. గిరి గిరులు, రీకి రు వచ్చింది, గిరి గిరులు. బంతి తాగుడిస్తే తి బంతులు చూడండి, బహువచనంలో తాకొమిస్తే తు వచ్చింది, బంతి బంతులు. ఈ వచ్చినప్పుడు ఖచ్చితంగా ఊ రావాలండి, గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ ధ్వని, నా గుడిస్తే నీ వచ్చింది, బహువచనంలో చూడండి ధ్వని ధ్వనులు, నా గుడిస్తే నీ నా కొమిస్తేను వచ్చింది ఇక్కడ. కొవ్వొత్తి తాగుడిస్తే తి వచ్చింది, కొవ్వొత్తులు చూడండి, కొవ్వొత్తి కొవ్వొత్తులు, తి ఇక్కడ తు, కొవ్వొత్తి కొవ్వొత్తులు.
దాడి, దాడులు. దాడీలు అని రాస్తే రాంగ్ అవుతుంది. దాడి, ఈకి ఊ వస్తుంది. దాడులు, దాడులు కరెక్ట్ ఆన్సర్. గుర్తుపెట్టుకొని రాయాలి. దాడి, దాడులు. వీధి, వీధులు. చూడండి, ఈకి ఇక్కడ ఊ వచ్చింది. వీధి దాగుడిస్తే వీధులు, బహువచనంలో దూ వచ్చింది. గాలి, గాలులు రాయాలి. గాలికి ఏం రాయాలి? బహువచనంలో గాలులు. గాలి, గాలులు రాస్తే కరెక్ట్ అవుతుంది. నెక్స్ట్ అతిథి, అతిథి, అతిథులు. అతిథి, అతిథులు. చూడండి, ఇక్కడ తీ వచ్చింది, ఇక్కడ తూ వచ్చింది. ఇది కరెక్ట్ పదము. అక్షి, అక్షులు. అక్షి అంటే కన్ను కదా, అక్షులు అంటే కన్నులు. అక్షి, అక్షులు. ఇక్కడ క్షి, ఇక్కడ క్షు అయింది చూడండి బహువచనంలో. నెక్స్ట్ చామంతి. ఒక పువ్వు ఉంటే చామంతి, రెండు కానీ అంతకంటే ఎక్కువ ఉంటే చామంతులు. చూడండి, చామంతి, ఇక్కడ తీ వచ్చింది, ఇక్కడ తూ వచ్చింది బహువచనంలో చామంతులు. గది, గదులు. గది అంటే ఒకటి, గదులు రెండు కానీ అంతకంటే ఎక్కువ కానీ. ఇక్కడ ది వచ్చింది, ఇక్కడ బహువచనంలో దు వచ్చింది. గది, గదులు, గదులు అని రాయాలి. బాగా గుర్తుపెట్టుకో.